హాయ్ అన్న, నమస్తే. ఎక్కడన్నా జగిత్యాల కదా మనది. Hi friends, all of you, this is Rakesh from Nirmal district. So మనం ఈరోజు ఏంటంటే మా తమ్ముంది ట్రాక్టర్ రిపేర్ అవ్వడం వల్ల మనం జగిత్యాల డిస్టిక్ రావడం జరిగింది. విషయం ఏంటంటే దీన్ని క్లచ్ ప్లేట్ అని అంటారు. మనం suppose for suppose two wheeler తీసుకున్నట్టయితే మనం క్లచ్ వేసిన తర్వాత గేర్ వేస్తాం. సో మూవ్ అవ్వడానికి ఏదైతే క్లచ్ మనకు ఉపయోగపడుతుందో అదేవిధంగా డ్రైవర్స్ మన ట్రాక్టర్ వాళ్ళకు అర్థమవుతుంది, వాళ్ళ భాషలోనే చెప్తున్నాను. అయితే ఈ క్లచ్ అనేది సరిగా లేకపోవడం వల్ల వాళ్ళ మూవింగ్స్ చాలా ఇబ్బంది అవుతుంది. సో దాన్ని రిపేర్ చేయడానికి ఇలాంటి ప్లేస్లకు రావడం జరుగుతుంది. ఇది నార్మల్గా ఎక్కడంటే అక్కడ ఉండదు, the special person అంటే స్పెషల్ ప్లేస్లో మాత్రమే, లొకేటెడ్ ప్లేస్లో మాత్రమే ఉంటుంది. అయితే ఈరోజు మనము దానిలో భాగంగానే నిర్మల్ డిస్టిక్ మనది నిర్మల్ డిస్టిక్ నుంచి ఈరోజు మనము జగిత్యాల డిస్టిక్ రావడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర క్లచ్ వర్క్ షాప్ అని ఇక్కడికి మనం రావడం జరిగింది. అన్నగారు మీ పేరేంటి చెప్తారా మీరు?
మహేష్.
మహేష్ అన్న, మహేష్ గారు మహేష్ గారితో మరి ఈ ట్రాక్టర్ ఫీల్డ్కి సంబంధించిన విషయాలను నేర్చుకోవడానికి మనం ట్రై చేద్దాం. అన్నగారు మరి మీది ఎక్కడనే, మీ లోకలా? ఈ మరి షాప్ ఓనరు వెంకటేశ్వర విజయనగరం, ఆంధ్ర, ఫ్రమ్ ఆంధ్ర కదా, విజయవాడ.
విజయనగరం కాదు, విజయవాడ.
విజయవాడ నుంచి వెంకటేష్ అన్న గారు మరి ఇక్కడ ఒక గత పదిహేను సంవత్సరాలు అవుతుందా, ట్వంటీ ఇయర్స్ ఎబో నుంచి మరి ఇక్కడ షాప్ రన్ చేస్తున్నారు.
ట్వంటీ ఇయర్స్
మేము కూడా మరి ఈరోజు అందులో భాగంగానే ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. మేము చాలా సాటిస్ఫైడ్ అయి ఉన్నాం. మా వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసి ఇచ్చారు వీళ్ళు. మీరు కూడా ఎవరైనా మన నిర్మల్ డిస్టిక్ కావచ్చు, తెలంగాణ ఓన్లీ మన Jagtial district near by seventy eighty kilometres ఎవరున్నా కానీ మన సబ్స్క్రైబ్ ఛానల్ పేరు చెప్పుకొని ఇక్కడికి వస్తే కనుక ఖచ్చితంగా మీకు వర్క్ కూడా పర్ఫెక్ట్గా చేసి మరి తక్కువ రేట్లోనే పూర్తి చేసి ఇస్తారు. అన్నగారు మరి వీటి పేర్లు కొంచెం మాకు చెప్తారా? ఇవి ఏంటి, దీంట్లో ఏముంటాయి నార్మల్గా మా డ్రైవర్ అన్నల కోసం?
డ్యూయల్ క్లచ్ మామూలు అయితే సింగిల్ క్లచ్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేటి అన్ని లేటెస్ట్ మోడల్ డ్యూయల్ క్లచ్.
ఓకే ఓకే,
ఒక్క క్లచ్లో రెండు, ఒక్క సింగిల్లో రెండు క్లచ్లు ఉంటాయి.
రెండు క్లాసులు
ఒకటి పీటీఓ ఉంటుంది, ఒకటి పీడీ ఉంటుంది.
రెండు ఉంటాయా?
ఏదంటే మన పాత వాళ్ళకి ఏంటంటే పీ క్లచ్ వచ్చినప్పుడు పీటీఓ అయిపోతుంది.
ఓకే ఓకే,
ఇప్పుడు డ్యూయల్ క్లచ్ ఏంటంటే పీటీఓకు దానికి సపరేట్ గేర్ ఉంటుంది.
సపరేట్గా రెండు.
మనం ఇంజన్ న్యూట్రల్ ఉన్నా కానీ పీటీఓ రన్నింగ్ ఉంటుంది. ఇప్పుడు
ఓకే అన్న, అయితే మీ కోడ్ లాంగ్వేజ్ అనేది కొంచెం మాకు తెలియదు కాబట్టి అర్థం అవ్వట్లేదు. నేను మామూలుగా అందరికి అర్థమయ్యే భాషలో క్వశ్చన్ అడుగుతా చెప్పండి. సపోజ్ ఇప్పుడు ఈ క్లచ్ అనేది ఖరాబ్ అవుతుంది అనగా ఒక డ్రైవర్కు ఏ విధంగా సిగ్నల్ ఇస్తుంది బండి?
క్లచ్ అరిగిందంటే మోషన్ మెయిన్ ఏంటంటే ఇంజన్ పికప్ ఉండదు, పికప్ ఉండదు.
ఇంజన్ పికప్ ఉండదు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు డ్రైవర్స్ ఎవరైతే ఓనర్స్ కొందరికి బండి పైన అవగాహన ఉండకపోవచ్చు. మరి డ్రైవర్ చేతిలో మనము కొన్ని లక్షల బండిని అతని చేతిలో పెడతాం, మరి మనకు దాని గురించి పూర్తి అవగాహన లేదు. మరి డ్రైవర్ కూడా కొన్ని విషయాలు చెప్పలేకపోవచ్చు. మీరు ఎలా అబ్జర్వ్ చేయాలంటే ఆ బండి మోషన్, ఆ బండి మోషన్ బట్టి మనం గుర్తించాలి క్లచ్కు ప్రాబ్లం అవబోతుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. అంతే కదా అన్న నేను చెప్పింది? రైట్. ఇకానా నెక్స్ట్ పాయింట్,
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒకటి మోషన్ డ్రాప్ అవుతుంది, పికప్ తగ్గుతుంది.
మోషన్ డ్రాప్ అవుతుంది, పికప్ తగ్గుతుంది.
మెయిన్ ఏంటంటే క్లచ్ ఆటోమేటిక్గా మన క్లచ్ అరుగు కొద్దీ క్లచ్ టైట్ అయిపోతుంది.
ఓకే,
ఇప్పుడున్న ఏంటంటే క్లచ్ టైట్ అయినప్పుడు వీళ్ళు చూసుకోరు.
వీళ్ళు చూసుకోరు.
చూసుకోకపోతే ఏమైందంటే ఇట్లా లెగ్గులు కొట్టేస్తుంది, బేరింగ్ టైట్ అయిపోయి ఇలా ఆరు లెగ్గులు డ్యామేజ్ అవుతుంది.
ఓకే, ఇక్కడ జుమ్మే తమ్ముడు, ఇక్కడ జుమ్మేరా.
అయితే మనం చూసుకోక నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇలాంటి దీన్ని ఏమంటారన్న లెగ్గులా, ఈ లెగ్గులు అనేవి కొట్టేసి ఇవన్నీ పాడైపోతాయి అన్నట్టు.
లెగ్గులు అంటారు.
సో ఇలాంటి చిన్న చిన్న విషయాలను మనము చాలా జాగ్రత్తగా మరి గమనించినట్లయితే మన బండికి కూడా మరి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మరి ఈ క్లచ్లు కూడా ఎక్కువ లైఫ్ని ఇస్తాయి. మరి అన్నగారు మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అన్నయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ అన్నయ్య నంబర్ నేను మరి మన స్క్రీన్ పైన ఇస్తాను, నంబర్ తెలుసుకొని మీరే మరి మీ నోట్ నేనే చెప్తానులే, నంబరు నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన ఛానల్ పేరు నుంచి చూసి మరి కాల్ చేస్తున్నామని చెప్తే తప్పకుండా మీకు మరి అన్నయ్య గారు మన బండిని ఎలా ఏ విధంగా మనం ఎక్కువ కాలం నడుపుకోవడానికి పరిష్కారాన్ని మీకు ఖచ్చితంగా తెలియజేస్తారు. ఇక మరి ఆ బండి రిపేర్ చేయించుకోవడానికి, క్లచ్లు రిపేర్ చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయొచ్చు. విజిట్ చేయకుండా మన ఛానల్ పేరు చెప్పి మరి అన్నతో కాల్ మాట్లాడితే తప్పకుండా మీకు సజెషన్ ఇస్తాడు. Thank you అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి మాకు ఇలాంటి స్పందన మంచిగా వస్తే మాత్రం తప్పకుండా మళ్ళీ ఈ షాప్ను విజిట్ చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు అన్న.
ఇంతకుముందు గంట కింద అయిపోయింది.